హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 7వ తేదీ మే నెల 2024న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం 153 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4612, మధ్య ధర 6822, గరిష్ట ధర 6822. ఆముదాలు మొత్తం 49 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5262, మధ్య ధర 5349, గరిష్ట ధర 5349. వాము మొత్తం 131 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 888, మధ్య ధర 14,040, గరిష్ట ధర 20,599. మొక్కజొన్నలు మొత్తం 111 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2229, మధ్య ధర 2235, గరిష్ట ధర 2249. కందులు మొత్తం 49 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3202, మధ్య ధర 11,496, గరిష్ట ధర 11,496. శనగలు మొత్తం 11 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5769, మధ్య ధర 5869, గరిష్ట ధర 5869. ఉల్లిగడ్డలు మొత్తం 44 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 326, మధ్య ధర 1206, గరిష్ట ధర 1206. ఎండుమిరపకాయలు మొత్తం 165 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2099, మధ్య ధర 10,199, గరిష్ట ధర 15,110. కొర్రలు మొత్తం 115 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4010, మధ్య ధర 4896, గరిష్ట ధర 4901. మినుములు మొత్తం 4 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 7009, మధ్య ధర 8896, గరిష్ట ధర 8896. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.